Yanam ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు నాడు ఒక బాబు చనిపోవడం జరిగింది. స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నం టైంలో అలాగా గ్రౌండ్లో ఆడడానికి వెళ్ళాడో మరి ఏ విధంగా వెళ్ళాడో తెలియదు. అనుకొస్తాది అక్కడ అబ్బాయి స్విమ్మింగ్ పూల్లో పడిపోయాడో లేకపోతే తోసేశారో ఏంటన్నది తెలియదు. కానీ నిండు ప్రాణం పోయిందండి. 7 సంవత్సరాల బాబు అండి. మన ప్రతి ఆఫీసులోని నిర్లక్ష్యం ఎలాగుందంటే ఒక ఆఫీసర్ కట సరిగ్గా పనిచేస్తలేదు. హాస్పిటల్ పరిస్థితి అలాగుంది. ఈ రోజు నాడు స్విమ్మింగ్ పూల్ దగ్గర సెక్యూరిటీ గార్డు ఉన్నా, ఒక ఇన్ఛార్జ్ ఉన్నా ఈ రోజు ఆ కుర్రోడు ప్రాణాలు బతికించేవారు. కానీ ఎవరో లేకపోవడం వల్ల ఆ కుర్రోడు ఆ నీటిలో పడి అలాగే చనిపోవడం జరిగింది. ఇలాంటి మరణం ఇంకో కుటుంబంలో జరగకూడదని ఎప్పటికైనా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే దీనికి మెయిన్గా సెక్యూరిటీ కానీ ఇన్ఛార్జ్ కానీ తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి సస్పెండ్ చేసి అరెస్ట్ చేసి వెంటనే జైలుకి పంపించాలిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇలాంటి చర్య మరి ఇంకొకరి కుటుంబంలో జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మేమందరం అన్నదమ్ముల కింద కలిసి ఆ కుటుంబానికి వెనకాల ఉంటాం. అరెస్ట్ చేసి జైల్లో పెట్టి దాకా మేము అవసరం వస్తే ఇక్కడే కూర్చుని ఉంటాం. ధర్నా చేయడానికి కూడా మేము ముందాడం. అదేవిధంగా ఇన్ఛార్జ్ కూతురు ఎవరైతే ఉందో ఆవిడ సుబ్బన్న గారి కూతురుగా ఎవరైతే ఉందో మీరు 100 మందికి సమాధానం చెప్పి ఆవిడ మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారా లేదని చెప్పేసి చేయి చూపించి మరీ చెప్పింది. అంతేకాకుండా ఇది ఏంటమ్మా ఇంత అన్యాయం జరిగిందని అంటే అడిగిన వ్యక్తిని నోరు మూసుకుని ఉన్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. వీరందరూ తిరగబడడంతో ఆవిడ్ని వెనకాల హాస్పిటల్ వెనకాల దాసి పోలీసు వారు డ్రామాలు ఆడుతున్నారు. ఆవిడకి ఒంట్లో బాగాలేదని చెప్పి కొలు తిరిగడిపోయిందని చెప్తున్నారు. ఎప్పటికైనా పోలీసు వారు ముందుకొచ్చి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి. వెంటనే ఎఫ్ఐఆర్ వేసి దర్యాప్తు చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని మా అందరం కోరుకుంటున్నాం.